Bigg Boss season 6 ఎంతో వరస్ట్ టాక్ తెచ్చుకుంది. అందుకు బిగ్ బాస్ సీజన్ 6లో జరిగిన తప్పులు మళ్ళీ జరగకూడదని సీజన్ 7 విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. కంటెస్టెంట్ దగ్గర నుంచి విజేత ఎంపిక వరకు చాలా ట్విస్టులతో జరిగింది సీజన్ 7 అనేది. So season 7 super duper hit అయ్యింది. అంతేకాదు PRP rating కానీ ఇన్కమ్ కానీ ఈ సీజన్కు వచ్చినట్టు ఏ సీజన్లోనికి రాలేదట. అందుకు సీజన్ సూపర్ సక్సెస్ కావడంతో వెంటనే ఓటీటీ ఉందనుకున్నారంతా. కానీ ఓటీటీకి వరస్ట్ గణాంకాలు నమోదు చేయడంతో మళ్ళీ అసహనం కోల్పోయారు. అయితే ఇప్పుడు సీజన్ 8 ప్రారంభం కాబోతుందట. అయితే ప్రస్తుతం స్టార్ మా బ్యాచ్లో నీతోనే డ్యాన్స్ షో జరుగుతుంది. అది ఆ షో ముగిసిన వెంటనే బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభం కాబోతుందట. సీజన్ 7 సెప్టెంబర్లో ప్రారంభమైంది. సీజన్ 6 అటర్ ఫ్లాప్ కావడంతో సీజన్ 7ని లేటుగా అంటే ఏ కంటెస్టెంట్ ఎంపిక విషయాల్లో కానీ ఇంకా టాస్క్లు ఏమేమి పెట్టాలి అవన్నీ చూసుకోవడంలో కొంచెం లేట్గా స్టార్ట్ చేశారంట సీజన్ 7 అయితే. నిజమే కదా, సెప్టెంబర్లో స్టార్ట్ అయింది సీజన్ 7 అనేది. ఇక సీజన్ 7 సక్సెస్ కావడంతో సీజన్ 8ని కాస్త ముందుగానే ప్రారంభించడానికి సన్నాహాలు అయితే చేస్తున్నారట మేకర్స్. ఇక సీజన్ 1 జూలైలో ప్రారంభమైంది. సీజన్ 2 వచ్చి జూన్లో ప్రారంభమైంది. సీజన్ 3 జూలై 21న ప్రారంభమైంది. ఇక సీజన్ 5, 4, 5, 6 అవి చూస్తే మాత్రం సెప్టెంబర్ ఆగస్టు కల్లా షిఫ్ట్ అయిపోయాయి. ఇక నీతోనే డ్యాన్స్ షో జూలై మొదటి వారంలోనే కంప్లీట్ చేసే పనిలో ఉన్నారట. సో అదే నెలలో బిగ్ బాస్ సీజన్ని ప్రారంభించేందుకు కూడా సన్నాహాలు జరుగుతున్నాయి. లైక్ ఇంకా బిగ్ బాస్ హౌస్ డిజైనింగ్ కానీ కొంతమంది అయితే డిజైన్ అయిపోయింది అంటున్నారు, కొంతమంది కాలేదంటున్నారు. కానీ టైం అయితే పడుతుందంట బిగ్ బాస్ హౌస్ రెడీ చేయడానికి. ఎందుకంటే ఎవ్రీ సీజన్ ప్రతి సీజన్లోని బిగ్ బాస్ హౌస్ని అయితే చేంజ్ చేస్తూ ఉంటున్నారు. ఎప్పుడూ ఒకే విధంగా ఉంటే అందరికీ బోర్ కొడుతుంది కదా, వెళ్ళే వాళ్ళకి కానీ చూసే వాళ్ళకి కానీ. సో కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నారట. అయితే ఈ బిగ్ బాస్ సీజన్ 8 కంటెస్టెంట్స్ ఎంపిక అనేది చాలా కీలకం కాబోతుందట. ఎందుకంటే ప్రతి సీజన్ మాదిరి కాకుండా ఏకంగా 40 మంది కంటెస్టెంట్స్ తీసుకుంటున్నారని అయితే టాక్. ఇది మాత్రం షాకింగ్ విషయమే. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్లోనే 20 మంది కంటెస్టెంట్స్ వస్తే ఎవర్రా వీళ్ళంతా అనుకున్నారు ఆడియన్స్ కానీ అక్కడ కంటెస్టెంట్స్ కానీ ఎవరైనా సరే. ఇప్పుడైతే 40 మెంబర్స్ అనుకుంటున్నారు. అయితే ఈ 40 మెంబర్స్ని 1 వీక్ వచ్చి డబుల్ ఎలిమినేషన్ చేసి అలా హైలైట్ చేద్దామని షోనైతే అనుకుంటున్నారట. ఎందుకంటే 5, 6, 7 సీజన్లో యూట్యూబ్ వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. సో కొంతమంది అయితే పేర్లు కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నారు. సీజన్ 8లో కూడా యూట్యూబ్ ఛానల్స్లో ఎవరైతే ఎక్కువ పాపులారిటీ ఉందో, ఎందుకంటే యూట్యూబ్ అనేది ఫ్యామిలీ ఆడియన్స్ని ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది కాబట్టి, సో బిగ్ బాస్ చూసేది కూడా ఫ్యామిలీ ఆడియన్సే కాబట్టి, సో మా ఫ్యామిలీ ఆడియన్స్ని అట్రాక్ట్ చేయాలంటే యూట్యూబ్లో ఎక్కువగా that means ఎవరైతే ఎక్కువ ఫామ్లో ఉన్నారో యూట్యూబ్ ఛానల్స్ పెట్టి వాళ్ళనైతే చేసుకునేలా ఉన్నారట. లైక్ కుమారి ఆంటీ కానీ, వారధి ఫామ్ కానీ, ప్రసాద్ టెక్, అమెరికాలో అమ్ముకుట్టి, ఇలా చాలామంది పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. ఎవరనేది కొద్ది రోజులు వెయిట్ చేస్తేనే కంటెస్టెంట్స్ లిస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఎందుకంటే జూన్ సెకండ్ వీక్ ప్లానింగ్లో ఉంది బిగ్ బాస్ సీజన్ 8 అనేది. సో కొద్ది రోజులు వెయిట్ చేస్తేనే లిస్ట్ అనేది వచ్చేస్తుంది బయటికి. ఆ తర్వాత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అని అలా ట్విస్టుల మీద ట్విస్టులు అయితే ఉంటూనే ఉంటాయి బిగ్ బాస్లో. టాస్క్ల విషయంలో కానీ అలా ట్విస్టులు అయితే జరుగుతూ ఉంటాయి. మీకు తెలియంది ఏముంది చెప్పండి. అయితే ఇక హోస్ట్ ఎవరనేది డౌట్. ఆ డౌట్ అవసరం లేదు, ఎందుకంటే నాగ్ సార్నే సీజన్ 8 కూడా హోస్టింగ్ చేయాలనుకుంటున్నారట. ఇక కొద్ది రోజుల్లోనే లిస్ట్ అనౌన్స్ అవగానే మన ఛానల్లో అయితే లిస్ట్ అనేది బయటకు వచ్చేస్తుంది. దాని మీద కూడా ఒక వీడియో అయితే చేస్తాను. కాకపోతే కంటెస్టెంట్స్ విషయానికి వస్తే మాత్రం ఎక్కువ యూట్యూబ్ ఛానల్లో ఫార్మింగ్ అండ్ యాక్టర్స్ వాళ్ళు కూడా వస్తారు. కాకపోతే ఎవరైతే ఎక్కువ ఫామ్లో ఉంటారో, ఫ్యామిలీ ఆడియన్స్ని ఎవరైతే ఎక్కువ అట్రాక్ట్ చేస్తారో వాళ్ళే ఎక్కువ చేసే అవకాశం ఉందని అయితే అంటున్నారు. ఓకే, ఇక ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి latest movie and latest Bigg Boss season 8 updates కోసం అయితే మన ఛానల్ని ముందుగానే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.